గతంలో పాలనలో 10 సంవత్సరాల పాలనలో ప్రతి కులానికి యాదవులకి ఇంత అని గొర్రెలు ఇచ్చిండు, కుల సంఘాలకి ఇంత ఇచ్చిండు అని చెప్పేసి మీరు అంటున్నారు. అక్కడ కులాల వాళ్ళు ఎదగకుండా, చదువు పట్ల వాళ్ళు చదువుకోకుండా నిరుద్యోగంగానే ఉండాలని చెప్పేసి వారికి అలాంటి పథకాల్ని ప్రవేశపెట్టారని చెప్పేసి కూడా పార్టీ నాయకులు కావచ్చు, బీజేపీ పార్టీ నాయకులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు? నిరుద్యోగులందరినీ నిరుద్యోగులు ఉంచాలనేది వ్యూహాత్మకంగా అలా కావాలని చేశారనే kcr మీద ఆరోపణ ఉంది, దానికేమంటారు?
కావాలని చేసింది కాదు అది. ప్రతి ఒక్క వర్గము, ప్రతి ఒక్క కులము, ప్రతి ఒక్క మతము అభివృద్ధి వైపు పయనించాలి. వాళ్ళు కూడా ఈ రోజు రైతుకు రైతు బంధు అడగలేదు, రైతులు అడిగిరా? రైతులు అడగకుండా వాళ్ళు పెట్టుబడికి ఇబ్బంది పడుతున్నారు. ఆ రోజుల్లో మా దగ్గర షావుకారుల దగ్గర పోతే 2 రూపాయలు 3 రూపాయలు ఇంట్రెస్ట్ కాడికి 10,000 రూపాయలు తెస్తే ఈ యొక్క పండిన పంటంతా ఆ యొక్క షావుకారు పోసుకుని పోయేది. ఈ రోజు రైతు బంధు తోటి రైతులు రాజుగా చేసిండు. ఆ రోజుల్లో రైతులకు వచ్చే రైతు బంధు ద్వారా ప్రతి ఒక్కరు టీవీఎస్ బండ్లు కొనుక్కున్నారు. ప్రతి ఒక్కరు నడుచుకుంటూ పోయేటోళ్ళు ఆ రోజు బండ్ల మీద పోయారు. ఈ రోజు ఆ బండ్లకు పెట్రోల్ పోదంటే వాళ్ళ దగ్గర లేదు. ఇవన్నీ బండ్లు పోతున్నాయి. కానీ వీళ్ళంతా రేవంత్ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ బీజేపీ కానీ kcr అంటే ఒక బలమైన శక్తి, తను తట్టుకోవడం మన తరం కాదని, ఆయన పెట్టిన ఫలాలు మనం అందించలేమని ఆయన మీద లేనిపోని అబండాలు మోస్తున్నారు.